హలో, హాయ్ అండి. మీ Jaini Santoshi collection. First like చేసేవారా? Thank you, thank you. Santoshi collection. నా గొంతు ఎంత ఘోరంగా ఉంది.
ఏంది డిప్రెషన్?
ఎవర్రా? Second like, thank you, thank you వదిన, సెకండ్ లైక్ చేసినందుకు. ప్లీజ్ ఎవరైతే స్టేటస్ లో షేర్ చేశారో వాళ్ళందరూ లైవ్ లోకి వస్తే నేను పేపర్ అయితే తీస్తాను. అండ్ కలెక్షన్ చూసారా? అన్బాక్సింగ్ కలెక్షన్, ఇంకొక అన్బాక్సింగ్ కూడా ఉంది. అగో రేట్లు వేస్తుంది చూడండి. అసలు అన్ని కూడా అలా లైన్గా పెట్టుకుంటూ పోయినాము. నా ఫోన్ పడిపోయేటట్టే ఉంది. కొంచెం తక్కువ మాట్లాడతాను, కానీ మీరు మాత్రం అందరూ లైవ్ లోకి వస్తేనే నేను ఈ పేపర్ తీస్తాను. ప్లీజ్. ఒక్కరే ఉన్నారేంది?
నేను కూడా ఉన్నా కదా లైవ్లో.
నేను చూపించట్లేదుగా.
అదేందక్క, లైవ్ లో
ఫోర్ మెంబర్స్ మళ్ళీ మన జైని సంతోషి కలెక్షన్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అన్బాక్సింగ్ వీడియోలు కూడా స్టేటస్ లో షేర్ చేసి స్క్రీన్ షాట్ చేసి నాకు పంపించండి ప్లీజ్. స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ. అది అన్ని నేను మళ్ళీ ఎమ్మటి మీరు పంపంగానే నేను ఇంకొకరికి షేర్ చేస్తాను. నేను చూడలేదు అంటే హాయ్ అని పెట్టండి మళ్ళీ ఒకసారి. అప్పుడన్నా మళ్ళీ ఒక రెండు మూడు గంటల తర్వాత హాయ్ పెట్టండి. ఎమ్మటి హాయ్ పెట్టకండి నేను చూడలేదని. హాయ్ పెట్టాక మళ్ళీ చూసి దాన్ని ఇంకొక దానికి ఫార్వర్డ్ కొట్టి రాసుకుంటా. నేను మొన్న ఎంతమంది మొత్తం ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అయితే స్టేటస్ లో షేర్ చేశారు. మంచి రెస్పాన్స్ వచ్చింది. మీరు స్టేటస్ లో షేర్ చేస్తే మీకు ఈ ముత్యాల నక్షి బాల్ది, మైక్రో ప్లేటెడ్ది, తీగతో చుట్టింది మీకే గిఫ్ట్. ఎవరికి వస్తుందో చూద్దాం. ఇదే ఇస్తాను ఏం లేదు. ఇప్పుడు అన్బాక్సింగ్ the స్టేటస్ లో షేర్ చేస్తే ఏంటి గిఫ్ట్ అనేది కూడా ఇప్పుడే చూపిస్తాను, అది కూడా ఓకేనా? మీరు వీడియో పూర్తిగా చూడండి. ఈ రోజుది వీడియోలు రెండు ఉంటాయి, ఆ రెండు కూడా స్టేటస్ లో షేర్ చేయండి. స్టేటస్ లో షేర్ చేసి స్క్రీన్ షాట్ పెడితే లక్కీ డిప్ లో మీ నేమే వేస్తాను. ఎవరైతే last video one gram gold jewellery status లో షేర్ చేశారో వాళ్ళందరి నేమ్స్ ఇందులో రాసి నేను పెట్టేసుకున్నాను. ఎవరో ఆ లక్కీ మనం చూద్దాము. అందరి నేమ్స్ అయితే నేను కరెక్ట్ గా నోట్ చేసుకున్నాను, ఓకేనా? ప్లీజ్ లైవ్ లో ఉండాలి. మినిమం ట్వంటీ మెంబర్స్ లైవ్ లో ఉంటే నేను లైవ్ ఓపెన్ చేస్తాను. గిఫ్ట్ రిసిప్ట్. అరే నెక్స్ట్ వీడియోకి ఏమి ఇద్దాం గిఫ్ట్? రేపు మళ్ళీ ఇప్పుడు ఈ స్టేటస్ లో షేర్ చేస్తే రేపు ఈవినింగ్ మళ్ళీ ఇంకోటి ఓపెన్ చేద్దాం. ఇగో లోపల రే లోపల అన్ని పెట్టేసినట్టుంది. బ్యాగులు పట్టుకోవచ్చు, నేను తీసుకొస్తావు. వావ్, ఫోర్టీన్ మెంబర్స్ వచ్చారు. కానీ వచ్చిన వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నాకు చూడండి, నాకు గొంతు బాగాలేదు, అయినా కూడా నేను వీడియో తీస్తున్నాను, ఎందుకంటే మీరందరూ స్టేటస్ లో షేర్ చేశారు అని. హ్యాండ్ బ్యాగ్ ఇద్దామారా? ఓకేనా అండి? నెక్స్ట్ వీడియోకి గిఫ్ట్ ఏంటిది అనేది కూడా ఇప్పుడు చూపిస్తున్నాను. గిఫ్ట్ ఏంటనేది కూడా నేను చూపిస్తున్నాను. ప్లీజ్ లైవ్ లో ఉంటే నేను తొందరగా నేమైతే తీస్తాను. మినిమం టెన్ లైక్స్ అయితే కంపల్సరీ వస్తేనే తీస్తాం కదరా, రాని ఏం తీస్తాం.
ఊరే మళ్ళా.
ప్లీజ్ లైక్ చేయండి. అన్బాక్సింగ్ వీడియోలో నైట్ ఇంకొకటి అప్లోడ్ అవుతుంది, అది కూడా స్టేటస్ లో షేర్ చేయండి. Fourth like, thank you thank you. Minimum ten likes అయితే నేనైతే మీ కాడ నుంచి అడుగుతున్నాను, ఎందుకంటే ఇందులో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వేశారు. ట్వంటీ ఫైవ్ లైక్స్ అన్న మినిమం పడాలి కదా, ఎవరికైతే వచ్చిందో వాళ్ళు చూసుకోవడానికైనా కూడా. కొద్దిసేపే జస్ట్ మీరు ఇప్పుడు ఇప్పుడు అందరు అంతమంది వచ్చారనుకోండి, ఆ ట్వంటీ ఫైవ్ వన్ సెకండ్ లో నేను తీసేస్తాను. నేను మీరు రాకపోతే టైం అయితే ఎక్కువనే అయిపోతుంది. నేను కూడా ఇక్కడ కూర్చోవాలి, నేను కూడా మాట్లాడాలి కదా. నెక్స్ట్ వీడియో గిఫ్ట్ కూడా నేను చూపిస్తాను స్టేటస్ లో షేర్ చేస్తే అనేసి. మనకి యూఎస్ నుంచి ఆర్డర్ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే వచ్చాయి. అవి వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ పేర్స్ ఆర్డర్ అయితే ఇచ్చారండి. జస్ట్ త్రీ డేస్ లో మనం మేకింగ్ చేయించి వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేస్తాము. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. And jewellery pouches, folding bags అవి కూడా తీసేసుకున్నారు వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ కి అక్కడ యూఎస్ లో ఇవ్వడానికి. మీకు అది కూడా వీడియో పెడతాను, రేపు మార్నింగ్ అప్లోడ్ అయిపోతుంది అది. మీకు ఏమైనా థ్రెడ్ బ్యాంగిల్స్ కావాలి అంటే ఆర్డర్ చేయండి. స్వయంగా మేమే తయారు చేసేసి మీకు నచ్చిన డిజైన్ కూడా తయారు చేస్తాము. సైజ్ చెప్పండి, మీ ఇంటికి డెలివరీ అవుతుంది. హాయ్ హాయ్ రా శిరీష, నువ్వు స్టేటస్ లో షేర్ చేసేవారా నువ్వు? నేను నేను ఏం రాయలేదు, నాకు స్క్రీన్ షాట్ చేసినట్టు అనిపించలేదు. లేదు అంటే ఇప్పుడు అన్బాక్సింగ్ వీడియోలు స్టేటస్ లో షేర్ చేయి, రిటర్న్ గిఫ్ట్ కూడా ఉంటుంది. వింటున్నావా? లేదు అక్క. అవును, అందుకనే నేను నాకు తెలుసు మాక్సిమం గా ఎవరైతే పెట్టారో వాళ్ళందరిని కూడా నేను స్క్రీన్ షాట్ అయితే చేశాను. Minimum twenty five members, minimum ఏంటి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అయితే షేర్ చేశారు. ఇందులో పదిహేను మా ఊళ్ళే ఉన్నారు. మర్చిపోయావా? అయితే ఈ రోజు అప్లోడ్ అయిన వీడియో అన్బాక్సింగ్ ఒకటి అయింది, ఇంకొక అన్బాక్సింగ్ కొద్దిసేపు అయినాక పెడతాను. ఆ రెండు స్టేటస్ లో షేర్ చేయి. రేపు ఇదే టైంకి మళ్ళీ వీడియో తీస్తాను.
గిఫ్ట్ కోసం అని కాదు, జస్ట్ నార్మల్గా షేర్ చేస్తారు కదా, అందులో ఇప్పుడు ఇలాంటి గిఫ్ట్ టైంలో మీరు షేర్ చేశారనుకో, మన వాళ్ళకు వచ్చింది అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట, అంతే. Okay okay thank you. Six likes వచ్చాయండి. నేను మినిమం టెన్నే అడుగుతాను, ఇందులో ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. ఎవరైతే స్టేటస్ లో షేర్ చేశారో వాళ్ళందరి.
సెవెన్ వచ్చినాయి.
నాకు సిక్స్ వచ్చినాయిరా, అయితే ఒక నెంబర్ తప్పు చూపిస్తుంది నాకు.
నా దాంట్లో సెవెన్ చూపిస్తుంది. లైవ్లో తొమ్మిది మెంబర్లు.
ప్లీజ్ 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 ఇది తీసుకెళ్ళి మీరు స్టేటస్ లో అన్న షేర్ చేయండి, లైక్స్ అన్నా వస్తాయి. నేను ఫాస్ట్ గా ఓపెన్ చేస్తాను. ఆ కోల్డ్ ఏం లేదు కానీ పోయిందిరా గొంతు, ఎందుకు పోయిందో తెలియదు. నిన్న ఊరికి వెళ్ళినా కూడా వాటర్ మొత్తం ఇంట్లో, ఎక్కడికి వెళ్ళినా ఇంట్లో వాటర్ తీసుకెళ్తా, ఇక్కడ తాగినా కూడా వాటర్ బాటిల్ కొనుక్కొనే తాగుతా. ఏమో అంటారు కదా, అలా పోయింది అది. అందుకే మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నా, కొంచెమన్నా పెద్దగా వస్తుందేమో అని. మైక్ అసలు యూజ్ చేయను నేను. Seven, wow.
Seven
అది
seven days
two days back గుర్తు, అప్పుడు చూసాను అప్పుడు చూసాను. అంటే ఈ ఒక దాన్ని నేను షేర్ చేయమని చెప్పాను అనమాట, జ్యువెలరీ దాన్ని.
eight members
వచ్చినాయారా?
ఎయిటే వచ్చినాయి.
Eight likes. Please like చేయండి. స్టేటస్ షేర్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ అని చెప్పాను కదా, ఇప్పుడు మీరు అయినా మళ్ళీ చేయొచ్చు. అన్బాక్సింగ్ వీడియోలు అయితే నేను తీసాను, మీరు ఒకసారి నా వీడియోలోకి విజిట్ చేసి చూడండి, తెలుస్తుంది మీకు.
వదిన ఇది కూడా పెట్టిందిరా మంచిగా, అట్లనే వస్తారు కదా ఎవరో ఒకరు. అక్క అన్బాక్సింగ్ వీడియో పెట్టేసింది,
పెట్టింది మెసేజ్ పెట్టింది.
ఇది కూడా పెట్టింది,
అదే పెట్టింది మెసేజ్ పెట్టింది.
ఇది కూడా స్టేటస్ లో షేర్ చేసింది. వా, thank you thank you. ఇంకా పడాలి, రాట్లేరు లైవ్ లోకి. నేను తీయనా వద్దా గిఫ్ట్ చెప్పండి. నా స్టేటస్ లో ఐదుగురే చూసిరేంద్రా, అందరు ఎక్కడికి పోయినరు? బిజీ ఉన్నారేమో, టిఫిన్ టిఫిన్ ప్రిపేర్ చేస్తుర్రేమో.
తొమ్మిది తొమ్మిది అయింది టైం. టిఫిన్ చేసుకుంటాం.
మా అమ్మ నేనేం చేయాలను టిఫిన్. ఎయిట్ మెంబర్స్ ఇప్పుడే చూస్తుర్రు, నా కింద నుంచి పోలేదేమో అయితే. ఆ ప్లీజ్ లైవ్ లోకి వచ్చే వాళ్ళు లైక్ చేయండి. అక్కడ మినిమం టెన్ టెన్ లైక్స్ అడుగుతున్నాను, ఇందులో వేసింది ట్వంటీ ఫైవ్ పేపర్స్. కానీ ప్లీజ్ లైక్ చేస్తే ఇది ఫాస్ట్ గా నేను తీసేస్తాను. జస్ట్ మనకి five minutes video thirteen minutes అయిపోయింది అప్పుడే. లైక్ చేస్తే నేను ఎవరి నేమ్ వస్తుందో చెప్పేస్తాను. మేము చేయలేదు కదా అని అనుకోకుండా నెక్స్ట్ రెండు వీడియోలు తీయండి. ఇవాళ రెండు వీడియోలు అప్లోడ్ అయినాయి కదా, అవి స్టేటస్ లో షేర్ చేస్తే మళ్ళీ వేస్తాను. ఈ లోపల నేను బ్యాగ్ చూపిస్తున్నాను, రేపటిది ఏంటి గిఫ్ట్ అన్నది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ క్లాత్. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం పట్టుకెళ్ళిపోవచ్చు. కొంచెం పెద్దగా ఉంది సైజు, మంచిగా అన్ని చిన్న సైజ్ కాకుండా కొంచెం పెద్దగా ఉంది బ్యాగ్ కూడా. Eighth like, thank you. ఇదిగోండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ మనకి ఎంత స్పేస్ ఉంది లోపల అనేది చూడండి. ఇదిగోండి బ్యాగ్, ఇది చాలా లైట్ వెయిట్ కూడా. ఇదిగోండి, మనము ఇలా పట్టుకోవచ్చు కూడా. అండ్ బ్యాక్ ఒక జిప్ కూడా ఉంది.
ఇద్దరు స్టాండ్ కదులుతుంది.
ఏంటమ్మా?
స్టాండ్ కదిలింది దగ్గర స్టాండ్ దగ్గర.
ఆ నేనే లేపిందా. చూడండి, ఇక్కడ వచ్చి చూడ మనకి క్లాత్ ఇక్కడ లెదర్ అండ్ ఇక్కడ కూడా క్లాత్ వచ్చేసింది. క్వాలిటీ అన్నది మీకు అర్థమై ఉండొచ్చు. ఇది leather, smooth leather, smooth leather కూడా కాదు, రబ్బర్ లాగా ఉంది. లెదర్ అన్న పోతది కదా, ఇది పోదు, అంటే పొట్టు పొట్టుగా పోదు. ఇది జిప్పుడు చాలా లెంతీగా ఉంది, మీరు ఏమైనా వేసేసుకొని వెళ్ళిపోవచ్చు.
టెన్ లైక్స్ అన్నానండి, ప్లీజ్ లైక్ చేయండి. నేను గిఫ్ట్ ఓవర్ చూసారా లోపల ఎంత ప్రీమియం క్వాలిటీ ఉందో, మొత్తం కూడా క్లాత్ అండి, స్టిచ్చింగ్ అస్సలు. అన్నయ్య వచ్చిండ్రా అమ్మా, ఇంకా రెండు లైకులు వేయండి, నేను దెబ్బ దెబ్బ నేను తీసి వెళ్ళిపోతా.
ఒకటే తొమ్మిది వచ్చింది.
తొమ్మిది వచ్చిందా? ఇంకొకటి ఎవరో ఒకరు లైక్ చేయండి, నేనేం తీసి వెళ్ళిపోతా. ఇది రేపటి గిఫ్ట్, రేపటి గిఫ్ట్ అండి ఇది. కావాలి అనుకునే వాళ్ళు, ఎవరికి నేను ఇయ్యలేనులే, కానీ నేమ్ వస్తే తీసేస్తాను, వాళ్ళకే ఇస్తాను. ఆ స్టేటస్ లో షేర్ చేయండి. అన్బాక్సింగ్ వీడియోలు రెండు వస్తాయి, రెండు కూడా స్టేటస్ లో షేర్ చేసి స్క్రీన్ షాట్ చేసి నాకు స్క్రీన్ షాట్ పంపిస్తే నేను ఇంకో నెంబర్కి షేర్ చేసేసుకొని అన్నీ ఒక్కసారి లైన్ నెంబర్ రాసేసుకున్నాను. అందుకే అంత ఈజీగా అయిపోయింది. నేను ఇవాళ ఎంత బిజీ ఉన్నా కూడా నేను ఈ బాక్స్ ఇవాళ ఓపెన్ చేస్తాను అని చెప్పాను, చేస్తున్నాను. అరే టెన్ అయినాయా చూడరా, నా దాంట్లో నైన్.
నైనే.
నాకైతే నైనే అని.
నైనే ఉంది.
ఆ ఇంకొకరు ఒక్కరు లైక్ చేయండి, నేను ఓపెన్ చేస్తా ప్లీజ్. నేమ్ ఎవరో చూద్దాము. తర్వాతకి వీడియో స్టేటస్ లో చూసినా కూడా ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేస్తే ఇంకో ఇద్దరికైతే పోస్ట్ పోతుంది. ఫైవ్ మినిట్స్ వీడియోని ట్వంటీ మినిట్స్ వీడియో మీరే చేసేసుకుంటున్నారు. Please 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 like చేయండి.
ten అయినాయి.
టెన్ అయినా ఇప్పుడు టెన్ అయినా నేనైతే నేమ్ తీస్తున్నా. ఇది రేపటి వీడియోది. స్టేటస్ లో షేర్ చేసిన వాళ్ళ అందరి వస్తాను. హాయ్ అండి, హాయ్. లైక్ చేయండి వీడియోని. మీరు కూడా స్టేటస్ లో షేర్ చేశారనుకోండి, స్క్రీన్ షాట్ పంపించ వదినయ్య చిన్న వైరు. ఇదిగోండి నేమ్ అయితే తీస్తున్నాను. అందరు లైవ్ లోనే ఉండాలి, ఎవరి నేమ్ వెళ్తుందో మనం చూద్దాం. ఓకేనా? నేనైతే బాగా షేక్ చేస్తున్నాను, చూస్తున్నారా? ఇంకా గొలుసు కవర్ రారా, తీద్దురారా.
తీయ
ఏ తీద్దురా నువ్వు.
తీయండి. అదేంటి కదా, ఇంతవరకు అనేది లేదు.
ఏ అండి ఇందులో ఒక పేరు తీయండి, ఇక్కడికి వచ్చే తీయండి, మళ్ళీ అటు పెట్టొద్దు.
మళ్ళీ పెట్టండి.
హాయ్ హాయ్ అండి, హాయ్. స్టేటస్ లో షేర్ చేసిన వాళ్ళకి రేపటి గిఫ్ట్ కూడా నేను చూపించాను. ఏం కిందికి పెట్టి తీయండి. ఎవరి పేరు వెళ్ళింది? అబ్బా శాసన సూర్యాపేట్.
శారద అండి, మా వదిననే సూర్యాపేట, తనకు వచ్చింది. అండ్ ఈ నేమ్స్ కూడా ఇక చింపను నేను, ఎందుకంటే ఎవరెవరు స్టేటస్ లో షేర్ చేశారో అవన్నీ ఓపెన్ చేసి చూసుకొని మళ్ళీ వేస్తాను ఇందులోనే. ఎక్స్ట్రా నేమ్స్ పడేటట్టు చూడండి. అంటే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఏ ఉన్నాయి, అవి ఒక హండ్రెడ్ అయ్యేటట్టు మీరు చూడండి. ఓకేనా అండి? శారద, ఇది కూడా ఇందులోనే వేసేస్తున్నాను నేను నేమ్. ఇదిగోండి శారద సూర్యాపేట. టెన్ టెన్ ఉన్నాయారా? ఓకేనా అండి? మీకు కూడా కావాలి. ఇంకో నేను ఇంకొక పేరు తీస్తాను. ఇదైతే ఫైనల్ వీళ్ళకే వచ్చేసింది గిఫ్ట్. చైన్ ఏదిరా? ఇదిగోండి చైన్ వచ్చేసి ఇది. Hi hi hi. Chain వచ్చేసి ఇది వదినకి వెళ్తుంది. సూర్యాపేటలోనే ఉంటారు. తను ప్రతి వీడియో పెడుతుందండి. అంటే ఇప్పుడు నేను గిఫ్ట్ ఇస్తాను అనే అందుకు కాదు, కాకపోతే మనకి సపోర్టింగ్, మనం తీస్తున్నాము, ఎవరెవరియో చూస్తాం కదా మనది అనేసి, అంతే. అలా పెట్టడం కూడా హ్యాపీనెస్ గా అనిపిస్తుంది. ఈ వదినకు వచ్చేసింది. ఆ వదిన మీకే గిఫ్ట్ ఇది. ఆ తనది తన నేమ్ కూడా నేనేం తీసేయలేదు, ఇందులోనే వేసాను. నేను జస్ట్ ఒక్కరి నేమ్ తీస్తాను, ఎవరికి వస్తుందో చూద్దాము. ఇవ్వను గిఫ్ట్ ఇవ్వను కానీ జస్ట్ ఆ చూద్దాం ఎవరికి వస్తుందో. రేపటి వీడియో కూడా మీరు అందరూ చూడాలి. ఐషు మా వదిన వాళ్ళ మనవరాలరా, మా వాళ్ళకే వచ్చింది ఇది కూడా. ఇందులో వేస్తున్నా, ఇంకొకటి తీస్తున్నా. వెళ్ళాలమ్మా. వసంత హైదరాబాద్, మా యూట్యూబ్ నాకు సబ్స్క్రైబర్ అన్నమాట, తనకి వచ్చింది. నేను ట్వంటీ ఫైవ్ నేమ్స్ గుర్తు పెట్టుకొని మరీ రాశాను. జే సరిత మొన్న చీర వచ్చినామన్నమాట. అందరి పేర్లు ఉన్నాయా లేవా అని మీరు చెక్ చేసుకుంటారా అనేసి ఇంకా నేను కలర్స్ పెట్టమన్నాను. అరే మర్చిపోయాను రా, ఈరోజు స్టాక్ వచ్చిందిరా, అందుకని మర్చిపోయాను. పెడతానులేమ్మా, నాకు ఇందులో వేరేనేమో అవుపడుతుందిరా అందుకనే. జ్యోతి కొండ్రపోలు నేమ్స్ ఉన్నాయా లేవా అని మీకేమైనా డౌట్ కోసమే అన్నమాట నేను జస్ట్ అలా తీస్తున్నాను. ధనలక్ష్మి గౌరు త్రీ జీరో సిక్స్ అంటే మా అపార్ట్మెంట్ అన్నమాట. అందరి పేర్లు అందరి నోట్ చేసుకున్నానండి నేనైతే, ప్రతి ఒక్కరి నేమ్ నోట్ చేసుకున్నాను. వసంత సంధ్య యూట్యూబ్ యూట్యూబ్ నుంచి వచ్చినామన్నమాట, అందుకనే వాళ్ళు వేరే వాళ్ళు నాకు ఖమ్మంలో రిలేషన్ ఎవరు లేరు కానీ నాకైతే అందరూ ఉన్నారు అన్ని ఊర్లలో, ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి. అపర్ణ అనమాట. ఫస్ట్ తనే స్టేటస్ పెట్టింది వాస్తవానికి, తర్వాత మహాదేవుని పెట్టింది. గాయత్రి గారు ఉన్నారండి. మనకి అంటే కస్టమర్ జస్ట్ కస్టమర్ షేర్ చేసి పంపిందనమాట. శ్రీదేవి కే నల్గొండ, ఈమె మా వదినే. తను స్టేటస్ షేర్ చేస్తుంది. వెళ్ళిపోవాలి, వీడియో తీస్తున్నా ఇంకా. ఓకే, నెక్స్ట్ వీడియో వీడియోలో ఇది మీరు అన్బాక్సింగ్ వీడియోలో షేర్ చేసి నాకు స్క్రీన్ షాట్ చేసి నాకు పంపిస్తే నేను ఇంకో ఫోన్కి పంపించుకుంటా. ఎందుకంటే ఈ ఫోన్లో ఫోటోస్ ఉంటే కన్ఫ్యూజ్ ఉంటాయి కాబట్టి నేను ఈజీగా రాసుకోగలను నేమ్స్. స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ మినిమం టెన్ అవర్స్ అయితే ఉండాలి. ఓకేనా? నేను నేను పెట్టిన నేను స్టేటస్ చూస్తాను, ఏమంటే చూస్తాను, తర్వాత చూస్తాను అనేది తెలియదు కదా, అందుకు. ఓకేనా? మీకు కూడా ఇలాంటి గిఫ్ట్స్ మరెన్నో కావాలి అనుకుంటే రోజు రోజుకి కొత్త కొత్త గిఫ్ట్లు అయితే ఇస్తాను. ఏదో పిచ్చి అలాంటిది లేదండి. వీడియో క్లియర్గా లేదా? మేబీ వైఫై క్లారిటీ లేనట్టుంది. ఓకేనా? వాయిస్ అయితే వినిపిస్తుంది కదా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.